தொட்டு பேசும் சுல்தான்.
Welcome to KT Media. This is Krishna Teja and good bad ugly and AK Ajith Kumar. Ajith హీరోగా ఈ మూవీ అయితే మన ముందుకు రావడం జరిగింది. మూవీ ఎలా ఉంది అంటే అసలు ఒక డైరెక్టరు హీరోకు ఫ్యాన్ అయితే ఎటువంటి అవుట్పుట్ బయటికి తీస్తాడు అని ఈ మూవీని చూసినప్పుడే తెలుస్తుంది. ఎందుకంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా అజిత్, ఓన్లీ అజిత్ కనిపిస్తాడు. అజిత్తో పాటు నిజంగా Arjun das దీంట్లో ఒక నెగిటివ్ విలన్గా అండ్ ఆ క్యారెక్టరైజేషన్ ఎనర్జెటిక్గా తను టూ డ్యూయల్ రోల్లో చేసిన విధానం, అలాగే చాలా రోజుల తర్వాత Priya warrior ఇప్పుడు నెక్స్ట్ క్రష్ లాగా తయారైపోయింది ఈ సినిమాతో. ఎందుకంటే తను ఎనర్జెటిక్గా, క్యూట్గా అండ్ బోల్డ్ సెక్సీగా అసలు simran కావచ్చు, అలాగే trisha కాంబినేషన్. ఎందుకంటే రీసెంట్ టైంలో అండ్ అజిత్ త్రిషతో ఇది సెకండ్ మూవీ. అండ్ త్రిష కూడా చాలా క్యూట్ లుకింగ్గా, వీళ్ళ కొడుకుగా మన కార్తిక్ దేవ్, ఎందుకంటే సాలార్ లాంటి సినిమాలు చేసిన ఆ కిడ్ కోసమే ఈ సినిమా అంతా రన్ అవుతూ ఉంటుంది. అలాగే adhik ravichandran డైరెక్షన్లో ఎలా ఉంది అంటే 3 సాంగ్స్ అయితే back to back already old Ajith సినిమావే songs copy కొట్టి దీంట్లో రీక్రియేట్ చేసి, అది కూడా ఒక ఇష్యూ మనకు. ఎందుకంటే ఆ సాంగ్స్ని ఎవరు చేశారు అంటే ఇళయరాజా చేశాడు. ఇప్పుడు 5 CR court ద్వారా నాకు ఇప్పించాలి. ఈ మధ్యన ఇళయరాజా పాత సాంగ్స్కు, ఎందుకంటే మంజుమల్ బాయ్స్ కావచ్చు, ఇంకొక కొన్ని సినిమాలు తీసుకున్నట్లయితే ఈ మధ్యన తను చేసిన సినిమాలకు డబ్బులు తీసుకునే కంటే కూడా ఓల్డ్ సినిమా సాంగ్స్ ఇలా వాడడం వల్ల వీళ్ళ నుంచి కోర్టు ద్వారా తీసుకునే డబ్బులే ఎక్కువ అవుతున్నాయి అనుకుంటున్నారు బయట టాకు. అలా ఇదైతే అసలు జీవి ప్రకాష్ కూడా మ్యూజిక్ను ఆర్ఆర్ ఇరగదీశాడు. ఇందులో స్టార్ క్యాస్టింగ్ అయితే మామూలుగా లేదు. రాహుల్ దేవ్ కావచ్చు, Prabhu కావచ్చు, సునీల్ అయితే అసలు మనకు అజిత్కు ప్యారలల్గా ఆ క్యారెక్టరైజేషన్, ఎందుకంటే ఆ హీరో డామినేషన్ అనేది కాకుండా ప్యారలల్గా ఇద్దరు హీరోలు ఉన్నట్లు ఆ టైప్ ఆఫ్, ఎందుకంటే అజిత్ను మాత్రం నెంబర్ 1. ఎందుకంటే ఈ సినిమాకు కీ అండ్ ఏ ఎనర్జిటీ అసలు మామూలుగా లేదు. తన డ్రెస్సింగ్ స్టైల్ కావచ్చు, డాన్ ఎలివేషన్స్ కావచ్చు, ఎవ్రీ సీన్ ఒక ఎలివేషన్ ఉంటుంది. అలాగే ఇప్పుడు రీల్స్లో పాపులర్ Arjun das మరియు Priya warrior మధ్యన, అంతకుముందు మనకు రాజ్ సుందరం అండ్ simran సాంగ్ను రీక్రియేట్, అలాగే దీంట్లో కూడా simran చాలా క్యూట్గా ఉంది. simran నిజంగా తన ఫేస్ మామూలుగా అయితే కొంచెం వీక్గా ఉంటుంది, కానీ దీంట్లో ఏఐ టెక్నాలజీని వాడి మళ్ళీ ఓల్డ్ simran తీసుకొని వచ్చిన విధానం, తను కూడా ఒక మంచి లవర్గా ఎంజాయ్ ఓల్డ్ స్టైల్ ఆఫ్ను రీక్రియేట్ చేస్తూ ఆల్ క్యారెక్టర్స్ను మాత్రం నిజంగా ఈ సినిమాలో నిజంగా డైరెక్టర్కు ఆ ఓల్డ్ ఆ ఫ్లేవర్ అయితే అజిత్లో ఉన్న ఫ్లేవర్ ఆల్ రకాలు. ఎందుకంటే తను ఒక డాన్గా ఉంటాడు, ఇంటర్నేషనల్ డాన్ అయితే తన కొడుకు కోసం, ఎందుకంటే ఫ్యామిలీ త్రిష ఎవరైతే ఉన్నారో నువ్వు ఈ మాఫియా ఇవన్నీ కూడా వదిలేసి వస్తేనే నా కొడుకుతో ఉండొచ్చు అని తను కండిషన్ పెడితే తను పోలీసులకు లొంగిపోయి ఒక 14 ఏళ్ళు అలా జైల్లో ఉండి బయటికి మళ్ళీ కొడుకు కోసం, కొడుకు ఒక విధమైన గ్యాంగ్స్టర్స్ ట్రాప్లో పడి ఇరుక్కున్నప్పుడు అది మళ్ళీ తను బయటికి వచ్చేసి కొడుకును రక్షించే విధానంలో ఏమి ఏర్పడ్డాయి అనేది మాత్రం మూవీ చూడాల్సిందే. ఎందుకంటే మనం కొంచెం లేటుగా అయినా కానీ కొంతవరకు మనం బ్రీఫింగ్ ఇస్తాము. ఇలా జీవి ప్రకాష్ మ్యూజిక్ అయితే మామూలుగా లేదు. అలాగే కొన్ని చోట్ల మనకు అనిరుద్ధ్ కూడా కొంచెం చిన్న సౌండింగ్ ఏదో ఇచ్చాడని తెలుస్తుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా మనకు అజిత్ అండ్ Arjun das ఒక డ్యూయల్ రోల్లో తన డిఫరెంట్ లుకింగ్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఆల్ క్యారెక్టర్స్ కూడా చాలా వరకు సియాజీ షిండే కావచ్చు, రాహుల్ దేవ్ కావచ్చు, అండ్ నెంబర్ ఆఫ్ అలాగే చింకు మన మలయాళం యాక్టర్స్. ఎందుకంటే ఈ దీంట్లో మొత్తం గ్యాంగ్స్టర్స్ను ముంబై, మలేషియా, కొరియా, సింగపూర్, ఎందుకంటే ఇతనికి రెడ్ డ్రాగన్గా పేరు వచ్చి చైనా, అన్ని చోట్ల ఇతను మాఫియా సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుంటాడు అని ఒక డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ సబ్జెక్ట్ క్రియేట్ చేసిన విధానం మామూలుగా లేదు. మూవీ అయితే మాత్రం very energetic movie. And first నుంచి లాస్ట్ వరకు కూడా అజిత్ ఎక్కడికక్కడ ఎలివేషన్స్ చూసినట్లయితే హైలైట్ ఆఫ్ the movie అనే చెప్పొచ్చు. ఇదే good bad ugly. Please subscribe my channel.